ఈరోజు మనకు Mahabubnagar జిల్లాలోని మన డ్రైవర్ల హైర్ వెహికల్ అసోసియేషన్ తరపుకెళ్ళి Telangana four wheeler hire vehicle association తరపుకెళ్ళి body meeting, మన డ్రైవర్ల మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సమస్యలపై మరి ఉన్న ఇప్పుడున్న ప్రభుత్వం ద్వారా వచ్చే పెండింగ్ బిల్లుల వల్ల మరి బిల్లులు పెంచడానికి చాలామంది బిల్లు కూడా పెండింగ్ ఉన్నాయి కాబట్టి మా వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం ద్వారా మేము ఒకటే విన్నపు చేస్తున్నాము, ఖచ్చితంగా మాకు వచ్చే ముప్పై మూడు వేలు నెలకు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు తిరుగుతున్నాం కాబట్టి ముప్పై మూడు వేలు వస్తున్నాయి కాబట్టి ఆ వచ్చే బిల్లు కూడా నెల నెలకు రావడం లేదు. మూడు నెలలకు, ఆరు నెలలకు, మరి ఎనిమిది నెలలకు, కొంతమందికి సంవత్సరాల తరబడి బిల్లులు పెండింగ్ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మేము ప్రభుత్వాన్ని ఒకటే మేము తెలియజేసేది ఏంటంటే, మా సంఘంకి వెళ్ళి మాకు వచ్చే బిల్లులు ఏవైతే ఉన్నాయో, మాకు వచ్చే బిల్లులు ఏవైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో అది వెంటనే రిలీజ్ చేయాలని ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. అలాగే మాకు వచ్చే ముప్పై మూడు వేలుల్లో మా యొక్క పిల్లల చదువులు కానీ, మాకు వచ్చే బండి ఫేర్ పార్ట్స్ కానీ, డీజిల్ రేట్స్ కానీ చాలా పెరిగినాయి. కాబట్టి అలా కాకుండా మాకు వెంటనే మొన్ననే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క కూడా ఖచ్చితంగా దీని మీద ప్రకటన చేసిండ్రు. ఖచ్చితంగా మీ పెండింగ్ బిల్స్ మీకు ఏదైతే రేటు పెంచాలో దాని మీద మేము చర్చించుకున్నామని మొన్ననే ప్రెస్లో కూడా రావడం జరిగింది. కాబట్టి అది పెరిగేది ఏదైతే ఉందో తొందరగా పెంచితే మాకు కూడా ఒక ఉపాధి ఎక్కువ పెరిగినట్లు ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఏ వస్తువు కొనడానికి పోయినా కూడా బండి పార్ట్స్ చాలా రేట్లు పెరిగినాయి. కాబట్టి తొందరగా మాకు ఈ పెండింగ్ బిల్స్ మాకు పెరిగే రేటు కూడా వెంటనే పెంచాలని ఈరోజు ప్రభుత్వం ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఎవరైతే సీనియర్ మోస్ట్ డ్రైవర్లు ఉన్నారో ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు సలావుద్దీన్ గారు చెప్పినారు, ఇరవై సంవత్సరాలు దాటి ఉన్న సీనియర్ మోస్ట్ డ్రైవర్ అయితే ఉన్నారో వాళ్ళకు బెస్ట్ డ్రైవర్ అవార్డు ఇవ్వడానికి మా రాష్ట్ర అధ్యక్షుడు సలావుద్దీన్ గారు దీనిపైన కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళకు సన్మానం చేసి బెస్ట్ డ్రైవర్ అవార్డు ఇవ్వడానికి ఆగస్టు నెల మాసంలో ఫస్ట్ వీక్లో మేము పెద్ద ఎత్తున భారీ ఎత్తున మీటింగ్ పెడతా ఉన్నాము. బెస్ట్ డ్రైవర్ అవార్డు ఎవరైతే పెంచ తీసుకోవాలనుకున్న వారు ఖచ్చితంగా ముందరికి రాండి. ఇరవై సంవత్సరాలు పూర్తి చేసి ఉండాలి, వాళ్ళ లైసెన్సు ఇరవై సంవత్సరాలు దాటి ఉండాలి. కాబట్టి బ్యాడ్జ్ నెంబర్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ బెస్ట్ డ్రైవర్ అవార్డు రాష్ట్ర అధ్యక్షుడు మన మన ఎమ్మెల్యే గారు, లోకల్ ఎమ్మెల్యే గారు మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా మా మీటింగ్లో పాల్గొంటారు.
ఈ అద్దె వాహన డ్రైవర్ల సంఘం తరఫున ఈరోజు సమావేశం జరిపిన జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ ఖాదర్ గారు మరియు డ్రైవర్ కమ్ ఓనర్లందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు చూస్తున్నటువంటి ఈ మా అద్దె వాహనాల బిల్లులు ముప్పై మూడు వేలు గత కొన్ని సంవత్సరం సంవత్సరంన్నర నుంచి కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడే మా పిల్లల చదువులకు కానీ ఫీజులు చెల్లింపునకు ఇప్పుడు ఓపెన్స్ అయినాయి. మేము కూడా ప్రైవేట్లోనే చదివిస్తున్నాం కనుక మా బిల్లులు మా రాకపోతే పిల్లల చదువులకు కూడా చాలా కష్టం అవుతుంది. మరియు ఈ ముప్పై మూడు వేలు సరిపోవడం లేదు కనుక ఒక యాభై వేల వరకు పెంచితే బాగుంటుంది. మా ఉమ్మడి జిల్లా సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. నేను జిల్లా ఉపాధ్యక్షుడిని, మొహమ్మద్ షకీల్ నా పేరు. మన జిల్లా వాసి ముఖ్యమంత్రి అయ్యిండు కనుక మా మీద దయచేసి మా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఈ మా విన్నపాన్ని స్వీకరించి ఈ అద్దె వాహనాల బిల్లులు పెంచుతారని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఏదైతే అధికారులు బినామీ వాహనాలు నడుపుతున్నారో అలాంటి వాహనాల మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము జిల్లా కలెక్టర్ గారికి కోరుచున్నాము. మేము చాలామంది జీవనోపాధికు జీవనోపాధి కోల్పోయి ఉన్నారు. అయినా అధికారుల మాత్రం చలనం వస్తలేదు. వాళ్ళు తక్షణమే వాళ్ళ యొక్క వాహనాలు బినామీ ఏదైతే ఉన్నాయో వాళ్ళు తొలగించుకొని ఏదైతే బీద డ్రైవర్లు ఉన్నారో వాళ్ళకు పెట్టుకోవాలని.